ఓం నమో వెంకటేశాయ. వైకుంఠ ఏకాదశి టికెట్ల రిజిస్ట్రేషన్కు ఈరోజు 2వ రోజు. శ్రీవారి ఆలయంలో డిసెంబర్ 30 నుంచి జనవరి 8 వరకు నిర్వహించనున్న 10 రోజుల వైకుంఠ ద్వార దర్శనాల్లో సామాన్య భక్తులకు ప్రాధాన్యం ఇచ్చేలా తిరుమల తిరుపతి దేవస్థానం చర్యలు చేపట్టింది. డిసెంబర్ 30, 31, జనవరి 1 దర్శనాలకు ఈ నెల 27 నుండి డిసెంబర్ 1 వరకు ఆన్లైన్లో ముందస్తుగా భక్తులు నమోదు చేసుకుంటే డిప్పు ద్వారా ఉచిత సర్వదర్శన టోకెన్లు కేటాయిస్తారు. జనవరి 2 నుంచి 8 వరకు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2 ద్వారా నేరుగా సర్వదర్శనం అమలు చేయనున్నారు. భక్తులు టోకెన్లు లేకుండా నేరుగా క్యూ లైన్లో ప్రవేశించి స్వామివారిని దర్శించుకోవాల్సి ఉంటుంది. ఎలాంటి టోకెన్లు జారీ చేయరు. డిప్పు నమోదుకు తిరుమల తిరుపతి దేవస్థానం వెబ్సైట్ ద్వారా, వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా నమోదు చేసుకోవచ్చు. వైకుంఠ ద్వార దర్శనాల ఈ డిప్నకు తొలి రోజే 4,60,000 మంది నమోదు చేసుకున్నారు. అంటే గురువారం ఉదయం 10 గంటలకు రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభం కాగా గంటలోనే రికార్డు స్థాయిలో 2,16,000 మంది భక్తులు నమోదు చేసుకున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం వెబ్సైట్ ద్వారా 78,475 మంది, మొబైల్ యాప్లో 1,27,275 మంది, ఏపీ గవర్నమెంట్ వాట్సాప్ బాట్లో 10,504 మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. డిసెంబర్ 2 నుంచి ఈ డిప్లో టోకెన్లు పొందిన భక్తులకు ఫోన్ ద్వారా సందేశం పంపి డిసెంబర్ 30 నుంచి 3 రోజుల వైకుంఠ ద్వార దర్శనాలకు అనుమతిస్తారు. మిగిలిన 7 రోజులు ఎలాంటి టోకెన్లు లేని భక్తులకు సర్వదర్శనం కల్పించడంతో పాటు 300 ప్రత్యేక ప్రవేశ దర్శనాలు, శ్రీవాణి దర్శన టికెట్లను అందుబాటులో ఉంచనున్నారు. ఇందుకు డిసెంబర్ 5న ఆన్లైన్లో కోటా విడుదల చేస్తారు. ఓం నమో వెంకటేశాయ.